ఇక్కడ కాళ్ళు లేపాలి, ఇక్కడ కాళ్ళు లేపాలి.
ఏంది ఇంత ఘోరంగా ఉంది అసలు. నేను కూడా ఎప్పుడు చూడలేదు ఇక్కడ.
అంటే అటు పో, ఇటు కూడా వచ్చు, ఇటు కూడా వచ్చేది వస్తాయి, ఇటు కూడా వచ్చేది.
కానీ ఇప్పుడు సమ్మక్క గద్దెల దాకా ఇట్లా కొంచెం పెద్ద కొత్త అవకాశం
ఈ వరద అటు పోయి అటు తిరిగింది అన్నట్టు కొద్దిగా అటు వచ్చింది.
దుకాణంలో దాకా వచ్చింది కదా.
అటు కూడా పోయి చూడాలి ఇప్పుడు మనం గుట్ట కింద మొత్తం తిరుగుతున్నారు.
ఇక్కడ ఎవరు అంతా గోదావరి మీదనే ఉన్నారు. ఇక్కడ కూడా పెట్టుకోవాలి. ఇప్పుడు చూస్తే ఆ గోదావరి ఎంత వస్తుందో ఇప్పుడు మనకి ఇది కూడా అంతే అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇది పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే అంతటా బాగానే ఉన్నది, ఒక కాడ ఉన్నది ఒక కాడ లేదు అని లేదు. ఇప్పుడు ఎక్కడో ఛత్తీస్గఢ్లో పడితే, ఎక్కడో మహారాష్ట్రలో పడితే కూడా ఆ ఉధృతి కూడా మనకే వస్తుంది. ఇప్పుడు మనకే గోదావరి పెద్దగా 100 కిలోమీటర్ల గోదావరితో మొత్తం మన 3 మండలాలకు అది ఎఫెక్ట్ ఉన్నది. తర్వాత ప్రతి ఊరికి ఇట్లా వాగులు వంకలు తోగులు ఇట్లా ఉండడంతో అన్ని పొంగిపోతున్నారు. దాంతో ఇప్పుడు ఆడ లక్నవరం చెరువు నిండితే అక్కడ కూడా వాళ్ళు మునుగుతారు, దాని వరద వస్తే ఇటు మనం మునుగుతాను. ఇటు గుల్లవాగు పరిస్థితి అట్లనే ఉంది. అటు రామప్ప చెరువుతో ఆ ఇంచెర్ల వాళ్ళకు కూడా మొత్తం ఇళ్ళకి నీళ్ళు వస్తున్నాయి అట, వాళ్ళు ఫోన్ చేస్తారు. అటు పాకాల నిండుతుంటే అటు మన పాకాల కొత్తగూడెం అవన్నీ వాళ్ళ అంటే పాపం ఎక్కడ కూడా నీళ్లు లేవు అనే పరిస్థితి లేదు. ఇక నిన్నటి నుంచి మా ప్రయత్నంగా మేము ఏదో మనం ఇప్పుడు బతకడం ఇంపార్టెంట్. భూముల గురించి ఇళ్ళ గురించి ఇక తర్వాత బతికితే అన్ని కొట్లాడైనా సాధించుకోవాలి. జాగ్రత్త ఉంటుంది. పోయి ఒకసారి ఐబీ అధికారులను ఎవరో ఒకరు ఈ ఇక్కడనే ఉండాలి. పర్టికులర్గా ఇదే మన తాడ్వాయి మండలంలో ఎఫెక్ట్ ఉన్నది ఈ ఏరియానే, అటేం లేదు, అటైతే ఏం అటు ఫోన్ లేదు, రాలేదు.
అటు ఏం కాదక్క, అటు ఏం కాదు.
అటు ఏం వాళ్ళు గడ్డ మీద ఉన్నారు కానీ ఇటే మనకు
అందరు ఒక్క మేడారమే కింది పక్క మేడారం ఊరటమే బాగా మాకు బాగా అనుకున్నాయి మళ్ళీ అలా వీటికే.
కొంచెం పిల్లలు.
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం Janam TV Telugu ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.